హాయ్, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ప్రతి ఒక్కరి లైఫ్లో డబ్బు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటి నుంచి మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అండ్ అసలు మనకి మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, మనకి మన లైఫ్లో మేనిఫెస్టేషన్ ఎలా వర్క్ అవుతుంది, వీటి గురించి చాలా చక్కగా ఇప్పటి వరకు మనకి Anantha Sai Krishna గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మనకి అనంత శక్తి ఫౌండేషన్లో ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. సో ఒక సెషన్తోనే మీకు లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అసలు ఈ క్లాసెస్ ఏంటి, ఈ క్లాసెస్లో మనకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మన ప్రాబ్లమ్స్ గురించి ఎలా తెలుసుకుంటారు అండ్ మనకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు Anantha Shakti founder, spiritual guru, law of attraction, visualization, manifestation expert Anantha Sai Krishna గారు మనతో పాటు ఉన్నారు. సో ఆలస్యం చేయకుండా సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏదైనా సరే జరగక జర మానదు అంటూ ఉంటాం. అంటే ఏదైనా మనం ఎంత కోరుకున్నా సరే విధి దాని పని దాన్ని చేసుకుంటూ ఉంటుంది. సో అలాంటప్పుడు మన కోరికల్ని మనం మేనిఫెస్ట్ చేసుకోవడం అంటే విధిని ఎదిరించడమే అంటారా?
అది ఎలాగవుతుందండి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు జన్మ తీసుకున్నారు కదా! మీరు ఊరికే ఇప్పుడు మన సరే అండి, విధి రాతని ఎవరు మార్చలేరంటారు కదా!
అవును.
సరే, ఇప్పుడు మనం మానవ జన్మ తీసుకున్నాము. మరి ఆకలి అవుతున్నప్పుడు అలాగే ఉండిపోతే అయిపోయింది కదా! ఆకలి తీర్చుకోలేదనుకోండి మనిషి ఏమవుతాడు?
పాయింటే.
నీరసించిపోతాడు. అలాగే ఉన్నారనుకోండి బాడీ డ్యామేజ్ అవుతుంది. అలాగే ఉంటే ఏమైపోద్ది? తర్వాత బాడీ అనేది మనిషి అనేది చనిపోవడం జరుగుతుంది. సేమ్ అలాగే మనము జన్మ తీసుకున్నామండి. ఎక్కడ కూడా మీరు భగవద్గీత కానీ ఎక్కడన్నా చూసుకోండి, మీరు ఏదైతే తలరాత రాసుకొచ్చారో మీకు అక్కడికే మీ జీవితం ఉంటుందని ఎక్కడ లేదండి. అక్కడ తీసుకొచ్చాం, ఏదో కారణం చేత జన్మ తీసుకున్నామండి. దీన్ని మనం మార్చుకోవడానికి ఆధ్యాత్మికము, స్పిరిచువల్ జర్నీ అనేది ఉంటుందండి. అంటే మనం గత జన్మలో ఏదో చేసి ఆ కర్మని ఇక్కడ ఫార్ బ్యాక్వర్డ్ చేసుకొని వచ్చామండి. దీన్ని మనం మార్చుకోవడానికి కూడా అవకాశం ఉందండి. ఇప్పుడు మెడిటేషన్ కావచ్చు, విజువలైజేషన్ కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, ఇవన్నీ ఎందుకుంటాయంటే మనిషి మనిషి అనేవాడు ఒక మానసిక ప్రశాంతంగా ఉండడానికి, ఒక ఆనందకర జీవితాన్ని జీవించడానికి ఇవన్నీ ఉన్నాయండి.
కానీ చాలా మంది కొంచెం మొండిగానే అనుకోవచ్చు మన వాళ్ళ బిహేవియర్ని. లైక్ ఎట్లా అంటే అది ఎందుకు చేస్తున్నావు, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, బండి ఎందుకు రా స్పీడ్గా నడుపుతున్నావు అంటే ఆ దేవుడు ఇలా రాసి పెడితే అలా జరుగుతుంది, నాకు ఎప్పటి వరకు టైం ఉంటే అప్పటి వరకు బతుకుతాను, లేదంటే ఆయన రాసినట్టే జరుగుతుంది చెప్పేసి వాళ్ళ మాట వినకుండా చేస్తుంటారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే నిజంగానే అది దేవుడు ముందే రాసుంటారు కదా, ఇక్కడ ఇక్కడ వరకు అయిపోతుంది తిన జన్మ అని. సో అలాంటప్పుడు వాళ్ళ తప్పేం కాదు కదా.
దేవుడు రాశాడని ఎవరు చెప్పారండి మీకు అసలు?
నార్మల్గా అందరూ చెప్పుకుంటూ ఉంటారు కదా మన రాత అని.
సరేనండి. ఇప్పుడు మళ్ళీ రోడ్డుకు డైరెక్ట్ ఇప్పుడు నా జన్మ ఇక్కడికే ఉందన్నప్పుడు మనిషిలో ప్రాబ్లంలో కూడా నీ దేవుడు నాకు ఈ సమస్యలతోనే జీవితం ఇచ్చాడని మళ్ళీ దాని గురించి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటే అయిపోయింది కదా.
<laughs> హ్మ్. హ్మ్.
సమస్యలు వచ్చినప్పుడు మళ్ళీ భగవంతుని ఎందుకు తిడుతున్నారు?
హ్మ్.
ఇప్పుడు జీవితం అయితే నాకు ఇలాగే ఉంది, ఆ భగవంతుడు రాశాడని అంటున్నారు.
హ్మ్.
సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ సమస్యలు కూడా నాకు ఆ భగవంతుడే ఇచ్చాడు, వీటిని యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్దామని మాత్రం ఎవరు ఒప్పుకోరు కదా.
హ్మ్.
అంటే నీకు మంచి జరిగితే భగవంతుడిపై తోస్తారు, చెడు జరిగింది అనుకోండి నా జీవితం ఇంతే, నాకు అనుకున్నది జరగట్లేదంటే అక్కడ తప్పు ఎవరిది?
హ్మ్.
అన్ హ్మ్.
భగవంతుంది. భగవంతుంది కాదండి, మనదే తప్పండి.
మనదే తప్పు. <chuckles> హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుందంటే భగవంతుడు నీకు అన్ని అవకాశాలు ఇచ్చాడండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక సముద్రం ఉంటుందండి.
హ్మ్.
సముద్రంలో నీరు ఉంటాయి. మనం ఒక గ్లాస్ తీసుకెళ్ళామనుకుంటే మనం ఎన్ని వాటర్ తెచ్చుకోగలము?
గ్లాస్ వాటర్ తెచ్చుకోవాలి.
ఒక బకెట్ తీసుకెళ్తే ఒక ట్యాంకర్ వెళ్ళింది అనుకోండి.
బకెట్ వాటర్. హ్మ్. ట్యాంక్‌తో నిండా తీసుకోవచ్చు.
సేమ్ అలాగా యూనివర్స్‌లో అనేది ప్రతి ఒక్కటి ఎవరికి ఎంత కావాలో అంత తీసుకోవడానికి అవకాశం ఉందండి.
హ్మ్.
బట్ మనుషులు ఏమో ఏం చేస్తున్నారంటే అక్కడి దాకా వెళ్ళి ఆగిపోతున్నారు కొంతమంది. కొంతమంది అసలు స్టెప్ వేయని వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ధనవంతులు పేదవాళ్ళని ఉన్నారు.
హ్మ్.
ఉన్న దాంట్లో డబ్బున్న వాడి దగ్గరికే డబ్బు ఎందుకు వస్తుందంటే సక్సెస్ రేట్లో టెన్ పర్సెంట్ ఎందుకు ఉంటుందంటే వాళ్ళ ఎఫెక్ట్ మొత్తం సక్సెస్ వైపు పెడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎన్ని ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఏదైతే పొందాలనుకున్నారో, ఏదైతే కోరుకున్నారో వాళ్ళు నాకు సమస్యలు వచ్చాయి కానీ వాళ్ళు ఆగిపోవట్లేదండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. వీళ్ళంతా ఎలాగుంటారంటే నా తలరాత ఇంతే, నా దేవుడు ఇంతే ఇచ్చాడు, ఇవన్నీ నాకే ఉన్నాయంటే యద్భావం తద్భవతి.
హ్మ్.
నువ్వు ఇలాగే అనుకుంటున్నావు కాబట్టి నీ జీవితం ఇలాగే ఉంటుంది.
యాహ్! హ్మ్.
సక్సెస్ అయిన వాళ్ళు ఎలాగుంటారు? నేను ఏదైనా సాధించగలనే దృఢ సంకల్పంతో ఉంటారు. యద్భావం తద్భవతి.
హ్మ్.
నువ్వు అదే రూట్లో వెళ్తున్నావు కాబట్టి నీకు ఏ రోజైనా నీవు కోరుకుంది నీ దగ్గరకు వస్తుందని అక్కడ వాళ్ళు సక్సెస్ అయ్యి చూపించారండి.
యెస్. సో, మనం గమనిస్తే మనం పడుకునే ముందు కొన్ని ఆలోచనలొస్తూ ఉంటాయి. అంటే ఫ్యూచర్ గురించి కావచ్చు, అంటే ఏం చేస్తే బావుంటుంది?
అవునండి.
ఏం చేయకూడదు? ఇలాంటివన్నీ చాలా మందికి వస్తుంటాయి. అందరికీ వస్తుంటాయి. సో, ఆ టైంలో మనం ఎంత జాగ్రత్తగా వాటిని చూజ్ చేసుకొని దాని కోసం ఎంత ప్రాక్టికల్‌గా మనం వర్క్ చేస్తే బెటర్, ఇవన్నీ మనం ఎలా తెలుసుకోగలం?
మీరు చూడండి, ఈరోజు మీకు ఏదన్నా నైట్ పడుకోబోయే ముందు ఒక ఆలోచన వచ్చిందనుకోండి, ఒక పెన్ తీసుకొని ఒక నోట్బుక్లో దాన్ని రాసి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఒక వన్ మంత్ తర్వాత దాన్ని పేజ్ ఓపెన్ చేసి చూడండి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు అప్పుడు పాజిటివ్ ఆలోచన వచ్చిందనుకోండి, ఇది చెయ్యి బాగుంటావు, ఇది చెయ్యి నీకు చెడు జరుగుతుందని.
హ్మ్. హ్మ్.
అది మనకు ఆలోచన ఇచ్చినప్పుడు ఒక వన్ మంత్ తర్వాత మీరు ఆ బుక్ ఓపెన్ చేసి చూశారనుకోండి, అది వద్దు అనేది ఏదైతే జరిగింటుందో మీకు వన్ మంత్ తర్వాత అక్కడ నెగిటివ్ రిజల్ట్ వచ్చి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనలో నుండి రెండు ఆలోచనలు వస్తాయండి.
హ్మ్.
అంటే ఇది చెయ్యాలా వద్దని మనం బలంగా ఒక ఐదు సార్లు పది సార్లు అనుకోండి, మనకు కరెక్ట్ ఆన్సర్ అని మన ఇన్నర్ వాయిస్ ఇస్తుంది.
హ్మ్.
బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని పట్టించుకోవట్లేదు.
హ్మ్.
ఏ ఇది నాకెందుకు జరుగుతుందని అనుకుంటాము.
హ్మ్.
ఒక వన్ మంత్ తర్వాత చూస్తే అది హండ్రెడ్ పర్సెంట్ అక్కడ మన ముందు మేనిఫెస్ట్ అయ్యి కనిపిస్తుంది.
హ్మ్.
అంటే యూనివర్స్ అనేది ప్రతి సమయంలో మనకు గుర్తు చేస్తూ ఉంటుందండి.
హ్మ్.
నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాను మన ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంది.
హ్మ్.
బట్ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని పట్టించుకోవట్లేదు.
కరెక్టే. నైట్ మాత్రం బాగా ఆలోచించి, అంటే ఆలోచనలొస్తూ ఉంటాయి గదా! లైక్ నువ్వు చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతాం, అది చేయగలను, ఇది చేయగలను అనిపిస్తూ ఉంటుంది. కానీ రేపు మార్నింగ్ లేవగానే ఇంక యథావిధి. ఎళ్ళామా, లేచామా, పట్టించుకోము. ఇంక నైట్ ఏమొచ్చిందో కూడా గుర్తుండదు. మళ్ళీ నెక్స్ట్ డే నైట్ మాత్రం గుర్తొస్తుంది.
అంతేనండి. ఇప్పుడు మనిషి ఎలా ఉన్నాడంటే పది పది ఒక పది నిమిషాలు దాని గురించి ఆలోచన చేశామా, అది అక్కడికి అయిపోయింది అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
దానిపైన మనం బలంగా ఈ ఆలోచన వచ్చింది, నాకు ఎందుకు వచ్చింది దాని గురించి ఆలోచన చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఖచ్చితంగా మన లైఫ్లోకి మిరాకిల్స్ అనేవి వస్తాయండి.
యాహ్!
బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే దాన్ని నమ్మడం లేదు.
ఓకే.
ఈరోజు మనం చూడండి, ఒక ఎగ్జాంపుల్ మాట్లాడాలనుకుంటే హార్దిక్ పాండ్యా ఉన్నాడండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు బ్రదర్స్.
హ్మ్.
వాళ్ళు టీనేజ్లో క్రికెట్ ఆడేటప్పుడు ఎవరు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇచ్చినా కూడా వాళ్ళు వెళ్ళి మ్యాచ్లో ఆడి వచ్చేవాళ్ళు.
వాళ్ళు తినడానికి ఫుడ్ లేకపోయినా కూడా మ్యాగీ తిని ఆడేవాళ్ళు, just five rupees ten rupees packet. మళ్ళీ అంతమంది క్రికెట్ ఆడేటప్పుడు వీళ్ళిద్దరు మరి ఎందుకు సక్సెస్ అయ్యారంటే వాళ్ళ హార్డ్ వర్క్ అండి. అంటే వాళ్ళు హార్డ్ వర్క్ నమ్ముకున్నారు, నేను ఏ రోజైనా నేను సక్సెస్ అవుతాను, నాకు తెలిసింది క్రికెట్ ఒక్కటే, నేను దీన్ని వదిలిపెట్టి నేను సైడ్ వెళ్ళలేను అన్నారు కాబట్టి వాళ్ళు ఆ దారిలో సక్సెస్ అయ్యారు. కాబట్టి మనిషి ఒకటి బలంగా అనుకున్నప్పుడు దానిపైన ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిలబడాలండి. నిలబడినప్పుడు ఏమవుతుందంటే మనకు భగవంతుడు అని పెద్దలు అంటారు, నువ్వు ఒక అడుగు వెయ్యి నీకు భగవంతుడు దారి చూపిస్తాడంటారు, నీకు భగవంతుడు వెనుకుంటే నడిపిస్తాడంటారు. అంటే ఇక్కడ భగవంతుడు అనేవాడు ఎవడంటే మన యొక్క ఆలోచనలు అండి. మనం స్టేబుల్గా దేనిపై నిలబడతామో అదే భగవంతుడు, డైవర్ట్ అవ్వకుండా ఎప్పుడైతే ఉంటామో అదే భగవంతుడు. మనకేమవుతుందంటే ఇవన్నీ మనం సక్సెస్ వైపు వెళ్ళాలంటే ఇవన్నీ పక్కన పెట్టేసేయాలండి. మనం కొన్ని పొందాలనుకున్నప్పుడు కొన్ని వదులుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. మన లైఫ్ను మనం సాక్రిఫైస్ చేయకోకుండా మనం కావాల్సింది మనం పొందాలనుకోవడం మాత్రం మన మూర్ఖత్వం అండి.
ఓకే, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much for your time. Thank you sir.
Thank you అండి.
సో చూసారు కదా సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటే, అంటే డబ్బుని ఎలా సంపాదించాలి, దేవుడు కృప మన మీద ఎలా ఉండాలి, మనకి ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, అసలు ఈ ఫార్టీ వన్ డేస్లో మనకి ఎలాంటి కోర్స్ నేర్పిస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇంకా మనకి డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much for watching.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.